నమస్తే Bose Kommuri. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో వణికిస్తున్నటువంటిది బాగా హాట్ టాపిక్ అవుతున్నది. మొన్నటిదాకా హరిహర వీరమల్లుకి సంబంధించినటువంటి సినిమా ఒక్కసారిగా ప్రజా సమస్యలు మొత్తం పక్కెళ్ళిపోయి ఓన్లీ హరిహర వీరమల్లుకి సంబంధించినటువంటి విధానమే జరిగింది ఈ రెండు ఈ మూడు నాలుగు రోజుల నుంచి. సినిమా రిలీజు, ప్రజా సమస్యలు ఎటు వెళ్ళిపోయినాయి ఏమో తెలియదు. ఆంధ్రప్రదేశ్ పరిపాలించినటువంటి ఒక పెద్ద పార్టీ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా, అదేవిధంగా వాళ్ళ ఛానల్స్, ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్, పేపర్లు, ప్లస్ నాయకులు, అంటే ఎవరైతే ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం పనిచేయాలో వీళ్ళందరూ కూడా హరిహర హరిహర వీరమల్లు సినిమా కోసం పనిచేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు పవన్ అంటే ప్రజల యొక్క సమస్యలు లేవనెత్తాల్సినటువంటి చోట ప్రెస్ మీట్లు పెట్టి హరిహర వీరమల్లుకి సంబంధించిన రివ్యూలు మాట్లాడారు. ఇది నాకు తెలిసి దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీలు కూడా జరిగి ఉండదు. ఇది మీరు కావాలంటే రాసి పెట్టుకోండి, గతంలో ఏమైనా సరే ఎవరైనా చెప్తారా మీరు కనుక్కోండి. రాజకీయ నాయకులు రివ్యూలు చెప్పడం, సినిమా రివ్యూలు చెప్పడం నా చరిత్రలో నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఎన్టీ రామారావు గారి కాలంలో కొంత ఉండేదంటే కానీ మరి ఇంత దారుణంగా అయితే ఉండేది కాదు. కొంత అది ఎప్పుడు ఏదో లైట్ గా ఇంత అయితే ఉండేది కాదు. అప్పుడు మాట్లాడేటువంటి వాళ్ళు కాదు, కొంతమంది మాట్లాడే వాళ్ళు కలెక్ట్ చేసుకునేవాళ్ళు. కానీ మొత్తం ఒక వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి బలం మొత్తం కూడా హరిహర వీరమల్లు గురించి మాట్లాడింది. ఇది ప్లస్ మైనస్ అని అంటే ఖచ్చితంగా హరిహర వీరమల్లుకి ప్లస్ అయింది, కంప్లీట్ గా ప్లస్ అయింది. మరి ఇది వైసీపీ పార్టీ చూసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది కాక ఇప్పుడు మళ్ళీ ఉన్నటువంటి టాపిక్ ఏంటంటే లిక్కర్ స్కామ్. ఇది బాగా వైరల్ అవుతుంది. ఇప్పుడు ఇంతకు ముందు నుండి హరిహర వీరమల్లుతోటి కొంత బ్రేక్ అయింది చర్చికి. ఇప్పుడు అది హరిహర వీరమల్లు నార్మల్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ లిక్కర్ స్కామ్ హైలైట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు భారతీ సిమెంట్ అంటే ఈ దీనికి ఇక్కడ కూడా భారతీ సిమెంట్ లో కూడా దీనికి లింకులు ఉన్నాయని చెప్పేసి అక్కడ సోదాలు జరిగినటువంటి విధంగా వార్తలు, భయంకరమైన వార్తలు ఇవన్నీ మిస్ అయ్యాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే చివరాఖరికి చివరాఖరి వరకు వెళ్ళిపోయింది లిక్కర్ స్కామ్. సరే, ఈ రోజు ఇప్పుడు కూడా తూచినా బుడ్డ అని చెప్పేసి మాట్లాడేటువంటి వాళ్ళతో మనం ఏం చెప్పలేం. కానీ సిట్ అయితే మాత్రం ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల కోట్ల పైగానే జరిగింది దీంట్లో అనేటువంటి విధంగా అఫిడవిట్ వేసినటువంటి విధంగా జరుగుతుంది, ఆ చర్చ జరుగుతుంది. చాలా మంది అరెస్ట్ అవుతున్నారు. అరెస్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసేటువంటి వ్యక్తులే, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కోసం లైఫ్ రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి పనిచేసినటువంటి వ్యక్తులే అందరూ, అప్పటి నుంచి పనిచేస్తున్న నాయకులే. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండేటువంటి కోట అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ మామూలుగా ఈ రైడ్లు జరుగుతుంది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఫ్యాక్టరీలు మిగతా విషయాల్లో రైడ్లు జరుగుతున్నాయి. అంటే సిట్టు చాలా పగడ్బందీగా ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయం క్లియర్ గా అర్థమవుతుంది. లిక్కర్ స్కామ్ మాత్రం ఏదో తాడో పేడో ఫైనల్ గా తేలేటట్టే కనపడుతుంది టోటల్ గా అయితే. మరి ఇది బాగా అంటే బాగా చర్చకి దారి తీయబోతుంది. చివరాఖరికి వచ్చేసింది నైన్టీ నైన్ పర్సెంట్, ఇంకొక వన్ పర్సెంట్. వన్ పర్సెంట్ ఏంటి, ఆ వన్ పర్సన్ ఎవరు, ఇది క్లారిటీ రావాల్సినటువంటి విషయం. మరేమైతే చూడండి.